రానున్న బడ్జెట్లో సాగునీటి రంగానికి పదిహేను శాతం నిధులు కేటాయించి తద్వారా అసంపూర్తిగా ఉన్న సాగునీటి ప్రాజెక్టులకు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు నారాయణరెడ్డి డిమాండ్ చేశారు. వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో పాత రిమ్స్లో గల బీసీ భవనంలో రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు మెట్ట ప్రాంతాల సదస్సు జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో సాగునీటి ప్రాజెక్టులకు పదిహేను శాతం నిధులు కేటాయింపు జరిగిందన్నారు. అందువలన శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్, ధవళేశ్వరం, ప్రకాశం బ్యారేజ్ లాంటి సాగునీటి ప్రాజెక్టులు పూర్తయ్యాయన్నారు. కార్యక్రమంలో వెనకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్యాంప్రసాద్, న్యాయవాది పాల్ సుధాకర్, గుర్రప్ప, విద్యార్థి నేతలు సుబ్బరాయుడు, రవిశంకర్ రెడ్డి, నాగేంద్రబాబు, సకిలి రాజేంద్ర ప్రసాద్, జయవర్ధన్ పాల్గొన్నారు.
పోతుంది. ఇది ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి ఏరియా ఎందుకండి అంత పెద్ద ఎత్తున భూములు అంటే, ఆ రోజు చేసిన ప్రచారం చంద్రబాబు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉంటూ ఇది ఒక South Asian aviation hub, Hyderabad, Bengaluru ఇక్కడికి రాడు, చెన్నై వాడు రాడు, కానీ భూములు ఎక్కువ లాక్కోవాలంటే కొన్ని పదాలు వాడి ప్రచారం చేసి ప్రజలని మభ్యపెట్టి ప్రశ్నిస్తే నువ్వు అమరావతిని ప్రశ్నించ ప్రశ్నించినందుకు నన్ను ఇప్పటికీ టీడీపీ వాళ్ళు అనేక పేర్లతో ముద్ర వేసి బూతులు తిడుతూ ఉంటారు. ప్రశ్నకి సమాధానం చెప్పలేరు వాళ్ళు. సమా అమరావతి అంటే రాజధాని అంటే నీకెంత హక్కు ఉందో మాకు అంతే హక్కు ఉంది రాష్ట్ర ప్రజలుగా. ప్రశ్నించాలంటే ప్రశ్నిస్తాం, ప్రశ్నించగలను. ప్రశ్నించే వాళ్ళ వల్లనే అంతో ఇంతో ప్రజాస్వామ్యం ఈ రోజుకి బతుకుంది. ఇది వచ్చే రోజుల్లో ఎక్కువ ప్రశ్నించకపోతే అది ఎయిర్పోర్ట్ సంబంధించి ఐదు వేల ఎకరాలు అంటున్నారు కదా. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి వెళితే నాలుగైదు కిలోమీటర్లు ఏ ఎయిర్పోర్టుకు ఎంత పెద్ద నగరంలో అయినా సరే అవసరం లేదు ఈ రోజుల్లో. చెన్నై ఎయిర్పోర్టు పదమూడు వందల ఎకరాల్లో పనిచేస్తూ ఉంది. మొత్తం జిఎంఆర్ చేతిలోకి వెళ్ళిపోయింది అంతే. మరి పదమూడు వందల ఎకరాల్లో చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పనిచేస్తుంటే అంతకంటే పెద్ద రెండు వేల ముప్పై ఐదుకు అంటే ఇంకొక పదేళ్లకు, ఇది రెండు వేల పదహైదులో మొదలుపెట్టినప్పుడు అమరావతి రాజధానిలోనే ఉంటారు అని. ఎక్కడి నుంచి రావాలి వీళ్ళు? పిల్లల ద్వారా పుట్టడం ద్వారా పునరుద్వార పెరగాలి. రెండు, ఉద్యోగ కల్పన పెద్ద ఎత్తున జరిగితే వలసలు రా మిగులుతారేమో ఏదైనా సర్వీసెస్ ఉంటే. ఆంధ్రప్రదేశ్ జనాభా ఈ భారతదేశంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కేరళ, తమిళనాడు తర్వాత ఒరిస్సా కూడా చాలా తగ్గిపోయింది. ఈ మొత్తం భారతదేశంలో జనాభా పెరిగేది కూడా ఒక ఐదు రాష్ట్రాల్లోనే, అది వెనుకబడిన ఉత్తరాది రాష్ట్రాల్లోనే జనాభా పెరిగేది, మిగిలిన చోటంతా తగ్గుతూనే ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గోదా కృష్ణా, గుంటూరు ఇంకా ఎక్కువ పడిపోయింది పాపులేషన్ గ్రోత్.
కొంతమంది పెద్ద సీనియర్స్ గుర్తు గుర్తుంచుకోండి, తెనాలి లోక్సభ నియోజకవర్గం ఈరోజు లేదు. కొంచెం వెనకెళ్తే పిల్లలకి మీకు తెలియదు.
కడప జిల్లాకు సంబంధించి బ్రహ్మసాగర్, మైదుకూరులో sub reservoirs one and two ఉన్నాయి. రెండవది గాలేరు నగరి ప్రాజెక్ట్ శంకుస్థాపన జరిగింది, రూపకల్పన జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. అదేమో పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగు గంగ, పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు. ఎన్నాళ్ళైంది? నలభై సంవత్సరాలు అయింది. దీని పరిస్థితి ఏమి? దీని పరిస్థితి, దీని లక్ష్యం ఏమంటే జిల్లాకు ఎక్కువ ఉపయోగపడుతుంది. హంద్రీనీవా ఏమో అనంతపురానికి ఎక్కువ కొంత మిగతా చోట్ల ఉంది. గాలేరు నగరి ఏమో ప్రధానంగా కడప.
నా పేరు నారాయణ, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మేము నిర్వహించేటువంటి ఈ రాయలసీమ వెనుకబడినటువంటి నెల్లూరు, ప్రకాశం మెట్ట ప్రాంతాల సదస్సు నిర్వహిస్తున్నాం. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం లాగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా సాగునీటి ప్రాజెక్టుల ఎడల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. ఇప్పటికే రెండు బడ్జెట్లు పూర్తయినాయి. రెండు బడ్జెట్లను కనుక పరిశీలిస్తే సాగునీటి ప్రాజెక్టులకు తగిన ప్రాధాన్యత ఇవ్వటం లేదనేటువంటి విషయం స్పష్టమవుతూ ఉంది. అదేవిధంగా విభజన హామీలు కూడా ఈరోజు అమలుకు నోచుకోలేదు. వెనకబడ్డ ప్రాంతాలకు, ముఖ్యంగా రాయలసీమ, ప్రకాశం వెనకబడినటువంటి ప్రాంతాలకు బుందేల్ఖండ్ ప్యాకేజీ అమలు జరుపుతామని చెప్పి చెప్పారు. ఇప్పటికీ దాదాపు పద్నాలుగు సంవత్సరాలు అవుతా ఉన్నా ఎలాంటి పురోగతి లేదు. దీంతోపాటు కడప ఉక్కు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఎందుకనంటే రాయలసీమలో ఈ కరువుతోటి, అదేవిధంగా నిరుద్యోగంతో వలసలు విపరీతంగా పోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ వలసలను నివారించాలి అంటే రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లాలో ప్రభుత్వ రంగంలో మాత్రమే ఉక్కు పరిశ్రమ నిర్మించాలా. ప్రభుత్వ రంగంలో అందులో భారీ ఉక్కు పరిశ్రమ నిర్మి నిర్మిస్తే లక్ష మందికి ఉపాధి లభిస్తుంది. దీని ద్వారా ఈ ప్రాంతం నుంచి వలసలను అరికట్టడానికి అవకాశం ఉంది. అందుకని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసేటువంటి విషయం లేదు విజ్ఞప్తి చేసేటువంటి విషయం ఏంటంటే, అభివృద్ధి అంటే ఏదో అమరావతి, పోలవరం కాదు. అభివృద్ధి అంటే వెనకబడ్డ ప్రాంతాల్లో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులను, విభజన హామీలను అమలు జరపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకోసం రాబోయేటువంటి బడ్జెట్లో పెద్ద ఎత్తున బడ్జెట్ కేటాయింపులు చేసి ఈ సాగునీటి ప్రాజెక్టును రాబోయే రెండు సంవత్సరాలలో పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లేని పక్షంలో బడ్జెట్ అనంతరం బడ్జెట్లో తగిన ప్రాధాన్యత ఈ వెనకబడ్డ ప్రాంతాల సాగునీటి ప్రాజెక్టులకు లభించని యెడల, అదేవిధంగా విభజన హామీల కోసం ముఖ్యంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం సరైనటువంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకోకపోతే, కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర కూటమి ప్రభుత్వం బలవంతంగా అయినా సరే ఒప్పించేటువంటి ప్రయత్నం చేయకపోతే బడ్జెట్ అనంతరం ఉద్యమాలు చేపట్టడానికి ప్రారంభ దశగానే ఈరోజు ఈ సదస్సును నిర్వహిస్తున్నాము అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయానికి మీడియా ద్వారా అదేవిధంగా పత్రికల ద్వారా తీసుకెళ్లాలా అనేటువంటిది మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం స్పందించాలా అని చెప్పి చివరిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి ఈరోజు కడపలో రాయలసీమ పూర్వపు నాలుగు జిల్లాలు అలాగే ప్రకాశం, నెల్లూరు ప్రాంతాలకు సంబంధించి ప్రభుత్వం చూపిస్తున్నటువంటి అలసత్వం, నెగ్లిజెన్స్, పర్టికులర్గా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ, సాగునీరు త్రాగునీరుకు సంబంధించిన అంశాల మీద కానీ, ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించిన రైల్వే లైన్లు కానీ, రోడ్ నెట్వర్క్ కానీ, ఈ అంశాలన్నింటిలో కూడా భయంకరమైనటువంటి డిలే ఉంది, నెగ్లిజెన్స్ ఉంది. ఇది ప్రభుత్వం ప్రయారిటీలో తీసుకోకుండా వేరే అంశాల మీద ప్రయారిటీ ప్రాధాన్యత ఉంది తప్ప వెనుకబడినటువంటి ప్రాంతాల మీద ప్రాధాన్యత లేదు. రాష్ట్రాన్ని విభజించినప్పుడు ప్రత్యేకంగా రాయలసీమ నాలుగు జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర మూడు జిల్లాలు, ఏడు జిల్లాలని బ్యాక్వర్డ్ ఏరియాస్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు కూడా తీసుకుని బుందేల్ఖండ్ తరహాలో ఒక ప్యాకేజ్ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఆ రోజు చేశారు. కానీ పది సంవత్సరాలు గడిచిపోయింది, పన్నెండో సంవత్సరంలో ఉన్నాం. ఇంతవరకు దాని మీద ఏ రకమైనటువంటి చర్య లేదు. కేంద్రంలో రాష్ట్రంలో ఆ రోజు హామీలు ఇచ్చిన పార్టీలే ప్రభుత్వాన్ని నిర్వహిస్తూ ఉన్నా ఏ రకమైనటువంటి చర్య తీసుకోవడం లేదు అని అంటే, ఒకవైపు ఇచ్చిన మాట తప్పడం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడం అనేది ఈ టీడీపీ బీజేపీ కూటమి చేస్తున్న పని. మరొక వైపు ప్రజలు అవకాశం ఇచ్చినా కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని వెనుకబడిన ప్రాంతాలకు, రాయలసీమ ప్రజలకు భయంకరమైనటువంటి నష్టాన్ని కలిగించే పని చేస్తున్నారు తప్ప ఎలాంటి మేలు కలిగే పని చేయడం లేదు. ఈ వేదిక ద్వారా మేము కొన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాము. మీరు లక్షల కోట్లు అప్పులు తెచ్చి కేవలం ఒక మున్సిపాలిటీ నిర్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ లక్షల కోట్లలో కొంత భాగం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద పెడితే లక్షల కొలది ఎకరాలకు సాగునీరునిచ్చి నిజమైనటువంటి ఉపాధి, ఉద్యోగం, సంపద సృష్టించే అవకాశం ఉంది. మీరు కళ్ళు తెరవండి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.